నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు మొత్తం అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టే పార్టీలు, ప్రజలు తిరిగారనిపిస్తుంది నాకైతే. అంటే గతంలో అంటే ఓటమి గెలుపులకి ఇది వర్తించకపోవచ్చు. జగన్ చుట్టూ తిరిగినంత మాత్రం జగనే గెలవాలని లేదు. తెలంగాణలో గతంలో చూసినాం, కాంగ్రెస్, బీజేపీ ఈ రెండు కూడా ఎవరిని టార్గెట్ చేశారు? కేసీఆర్ని టార్గెట్ చేశారు, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేశారు. బీఆర్ఎస్ పార్టీని ఓడించడమే తమ ధ్యేయం అన్నారు. అట్లా టార్గెట్ చేసి ఇక్కడ మూడు ముక్కలాట నడిచింది తెలంగాణలో. కానీ చివరికి సెంట్రల్ పార్టీ, సెంట్రల్ అట్రాక్షన్గా మారిన, సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా మారిన కేసీఆర్ చివరికి ఓడిపోవాల్సి వచ్చింది. ఆయన అహంకారం ఓడించిందని, లేదంటే అవినీతి ఓడించిందని, రకరకాలుగా కార్యకర్తల సంస్థాగత నిర్మాణంలో సరిగ్గా వ్యవహరించలేదని, అభ్యర్థులు మారిస్తే సరిగ్గా ఉండేదని. ఇప్పుడు తర్వాత పోస్ట్ మార్టం తర్వాత జరుగుతుంది. మనిషి చచ్చిపోయాక పోస్ట్ మార్టం జరిగినట్టే పార్టీ ఓడిపోయిన తర్వాత అనేక రకాల అంటే బొందరబడ్డోని మీద నూతిల పడ్డోని మీద నూరు రాళ్ళు అని సామెత వేస్తుంటారు. ఎందువల్ల ఓడిపోయిండ్రు అని సమీక్ష చేస్తున్నారు, చేసుకున్నారు. ఈ 6 నెలలు అదే జరుగుతుంది. రేపు పార్లమెంట్లో ఎన్నికల్లో కూడా ఓటమి గెలుపుల తర్వాత ఇవే జరుగుతాయి. అచ్చంగా ఇప్పుడు కేసీఆర్ గారు ఆనాడు తెలంగాణ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ the attraction ఎట్లా నిలిచారో, జగన్మోహన్ రెడ్డి కూడా మరి ఆంధ్రప్రదేశ్లో సెంటర్ ఆఫ్ the attraction నిలిచారు. అంటే ఇక్కడ మూడు పార్టీల కూటమి మూడు పార్టీల కూటమి ఉన్నది, కానీ మూడు పార్టీలు వేరుగా లేవు, త్రిముఖ పోటీ అస్సలు లేదు. కనుక ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఇటు పక్కన, అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పక్క. అంటే ఆయనను దించడము, ఆయన మీదే ఆయన చుట్టే రాజకీయాలు నడిచినాయి. ఆయన దించుదామనుకున్న వర్గం ఒకవైపు, ఆయన వద్దు అనుకున్న కావాలనుకున్న వర్గం ఇంకోవైపు. షర్మిల ఆటలో అడ్డుపండగ మిగిలిపోయింది. అయినా షర్మిల కానీ కమ్యూనిస్ట్ పార్టీలతో పొత్తుంది కనుక వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని దించడమే ధ్యేయంగా పెట్టుకున్నారు. అంటే ప్రతిపక్షంలో ఉన్న అన్ని పార్టీలు, ఏ పార్టీ ఉన్నా ఆల్మోస్ట్ ఆల్ ఒంటరిగా పోటీ చేసిన జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు. ఆయనను దించాలి అధికారం నుంచి, ఇది ప్రధాన ధ్యేయం. ఈ ధ్యేయం ముందు మిగతావన్నీ పనిచేయలే. అంటే ఆయన అవినీతి పరుడనో లేకపోతే సైకో అనో రకరకాల వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఆయన చుట్టే రాజకీయాలు తిప్పారు ఎన్డీఏ వాళ్ళు. కానీ మేము వస్తే ఏం చేస్తామనే దాని మీద బాగా ప్రస్ఫుటంగా చెప్పలేకపోయారు. మేము వస్తే ఏం చేస్తామన్నది మాత్రం కర్ణాటక నుంచి తెలంగాణకు, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి పాకిన ఏదైతే అనుచిత ఉచితాల జబ్బు ఉందో అది పెద్ద ఎత్తున బడ్జెట్లో సింహభాగం దానికే కాదు, బడ్జెట్ ఇంకా అప్పులు తీసుకురావాలి. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాలకు తోడుగా వీళ్ళు ప్రకటించిన సంక్షేమ పథకాలు చూసుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 70,000 కోట్లు ప్రతి సంవత్సరం పెడితే అది 1,40,000 కోట్లకు చేరుకున్నది. అంటే సంక్షేమ పథకాల ఊసు లేకుండా పోయింది. ఎన్ని చర్చలు జరిగినా కోడికత్తు కేసు, గులకరాయి కేసు, వివేకానంద హత్య కేసు, రాజధానులు, మూడు రాజధానుల సమస్య, పోలవరం నిర్మాణం పూర్తి, ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ, విశాఖ, ఇవన్నీ పక్కన పోయి జగన్మోహన్ రెడ్డి చుట్టే అందరి రాజకీయ పార్టీలు దాన్ని తిప్పాయి. జగన్ చుట్టూ రాజకీయాలు తిప్పినాయి. కనుక హీరో అయినా ఆయనే, విలన్ అయినా ఆయనే. రేపు ఓడిపోతే విలన్ అవుతాడు, గెలిస్తే హీరో అవుతాడు. ఈ రెండింటి మధ్యన పెద్ద ఎత్తున ఓటర్లు మాత్రం ఎటు నిర్ణయించుకోలేకపోయారా, నిర్ణయించుకొని ఆల్మోస్ట్ ఆల్ ఓటు వేశారా, ఎటువైపు ఓటు ఎత్తిండ్రు అని కూడా మనం ఇప్పుడు సమాధానం చెప్పలేం. కానీ జగన్మోహన్ రెడ్డి చుట్టే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తిరిగినాయి. జగనే బలహీనత, జగనే బలంగా మనకు వైసీపీ పార్టీ వ్యవహరించింది. వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద బలం, జగన్మోహన్ రెడ్డి ఒక మైనస్ పాయింట్, ప్లస్ ఆయనే మైనస్ ఆయనే. ఇటు పక్కనే మూడు కూటమి పార్టీల కూటమి ప్లస్ వాళ్ళే మైనస్ వాళ్ళే అయినరు. ఇలాంటి మేనిఫెస్టో రిలీజ్లో బీజేపీ నాయకులు అంటిముట్టనట్లు ఉండడం, ముఖ్యంగా పురంధరేశ్వరి దూరంగా ఉండడం, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు వ్యతిరేకంగా మిగతా పార్టీల వాళ్ళు మాట్లాడుతుంటే తాను సమర్థించుకోవడం, బీజేపీ నీతి ఆయోగ్ ద్వారా చేసిందని చెప్పి, ఇట్లా కొన్ని చట్టాల విషయంలో కానీ కొన్ని విధానాల విషయంలో కానీ బీజేపీకి టీడీపీ జనసేన కూటమి మధ్యన ఈ మూడు కూటమిలో ఉన్న మూడు పార్టీల మధ్యన విభేదం ఉండడం, ఇట్లా వాలంటీర్ల విషయంలో కూడా యూటర్న్ తీసుకోవడం, ఇవన్నీ ఇంకో రకంగా ప్రభావితం చేస్తాయని నేను అనుకుంటున్నాను. ఏమైనా సరే ఈ ప్రతిపక్షాలన్నీ కలిసి జగన్మోహన్ రెడ్డి చుట్టే రాజకీయాలు దింపారు. ఆయన ఓటమి ఏకైక లక్ష్యంగా పనిచేశారు. ఆయన ఓడినా హీరోనే, గెలిచినా హీరోనే. ఎందుకంటే ఆయన టార్గెట్ చేసుకుని మిగతా వాళ్ళందరూ పోయింది కనుక జగన్మోహన్ రెడ్డి చుట్టే జన రాజకీయం నడిచింది కనుక సంక్షేమ పథకాలు గట్టెక్కిస్తాయా ఆయనను, లేదు మరి మూడు రాజధానులు ఇతరత్ర ఈ నిర్ణయాలు ఆయనను వ్యతిరేకించే వర్గం ఏకమైపోయి చేస్తారా అనేది ఒకటైతే, కుల సమీకరణలో కూడా మరి ఇటు పక్కన బీజేపీ, జనసేన, టీడీపీ ఈ కులాల సమస్య కూడా పక్కన పెడితే వస్తే కమ్మ, కాపు, ఇతరత్ర కులాలు ఇటువైపు, మధ్య తరగతి ఇటువైపు ఉండి అటువైపు జగన్మోహన్ రెడ్డికి నష్టం చేస్తారా అనేది కూడా ఎన్నికల ఫలితాల రోజు తేలనుంది. అప్పటిదాకా జగన్ సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా ఈ ఎన్నికలు సాగినాయి ఘంటాపథంగా చెప్పొచ్చు. నమస్కారం.